హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగోండి తెల్లవారు తెల్లవారు మటన్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే మావయ్య గారి ఇంటికి అయితే బయలుదేరిపోయాము. మా పిల్లలకి ఇంకా స్కూల్ స్టార్ట్ కాబట్టి మావయ్య ఇంటికి వెళ్దామని అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మటన్ అయితే హెడ్ అయితే మావయ్య గారికి చాలా ఇష్టం. సరే ఇది సూప్ కూడా చేసుకుంటున్నారు ఈ మధ్య అని చెప్పేసి కాళ్ళు అవన్నీ తీసుకుని వెళ్తున్నాము. తర్వాత చేపలు తీసుకున్నానండి. తర్వాత ఇక్కడ బజార్ అవన్నీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మావయ్య గారు బయటకు ఎక్కడికి రావట్లేదు, ఎందుకంటే అత్తయ్య గారికి బాగాలేదు కాబట్టి ఇంకా మావయ్య గారు ఇంట్లోనే ఉండిపోతున్నారు. బజార్ అయితే మా వారు చేసుకొని తీసుకెళ్ళి ఇవ్వడం అవుతుంది. ఇంకా ఎలాగో నేను వెళ్తున్నాను కదా అనేసి ఉల్లిపాయలు అన్నీ తీసుకెళ్ళాను, కొద్ది కొద్దిగా అలా తీసుకెళ్ళాను అనమాట. ఇక్కడ చూసారు ఎంచుతూ ఉంటే మా పాప అయితే వీడియో తీస్తుంది. తెల్లవారే బయలుదేరిపోయామండి, ఎందుకంటే అందరం కలిసి ఉంటే కొద్దిగా సరదాగా ఉంటుంది, అత్తయ్య గారు మావయ్య గారు కొద్దిగా డైవర్ట్ అవుతారు అని చెప్పేసి ఇక్కడైతే బజార్ అన్నీ చేశాను. ఇక్కడ మా వారికి అడుగుతున్నాను క్యాబేజీ తీసుకోవాలా వద్దనేసి. కొన్ని కీరా వంకాయలు ఇవన్నీ తీసుకొని బయలుదేరిపోయాం అనమాట. బండి మీద నలుగురికి సరిపోవట్లేదని మా అబ్బాయి అయితే ర్యాపిడ్లో వెళ్ళిపోయాడు ముందే. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వస్తామండి. అత్తయ్య గారికి ఒక్కొక్క రోజు బాగుంటుంది, ఒక్కొక్క రోజు బాగోట్లేదండి. అస్సలు ఏం చెప్పాలో తెలియట్లేదు అనమాట. ఒక్కొక్కసారి బాగానే ఉంటున్నారు, తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అస్సలు మనుషులు కూడా గుర్తుపట్టలేక ఏదేదో మాట్లాడుకుంటూ ఉండిపోతున్నారు. అలా ఉందన్నమాట కండిషను. అందుకని పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాను అనమాట. అలా డైవర్ట్ అవుతారు కొద్దిగానే. ఇక్కడ కొత్త డాక్టర్ అయితే వచ్చారండి. డాక్టర్ గారిని చూసారా? మా పాప అయితే డాక్టర్గా మొన్న డ్రెస్ వేస్తే మా అత్తయ్య గారు మావయ్య గారు చూసారనమాట. చాలా బాగుంది అని అంటే సరే అని చెప్పేసి ఎలాగే వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఇక్కడైతే అలాగే రెడీ అయ్యిందనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అత్తయ్య గారు అయితే డాక్టర్ గారు వచ్చారని నిజంగా అనుకున్నారు. ఇక్కడ ఏంటంటే బీపీ ఇవన్నీ చూస్తున్నారు. సేమ్ ఇలా చూడాలని కోరికుంది మా పాపని. తనకి మాత్రం సైన్స్ అంటే చాలా భయము. అందుకే డాక్టర్ అసలు చదవను అనేసి అన్నది, చదివిస్తామన్నా చదవనన్నది భయపడి. ఇక్కడ ఏంటంటే అత్తయ్య గారికి డైలీ ట్రీట్మెంట్ అయితే అవుతుందండి. ఎందుకంటే ఉదయం సాయంత్రం డాక్టర్ ఇంటికే వచ్చి ఆ ఇంజెక్షన్స్ బాటిల్స్ అన్నీ ఎక్కిస్తున్నారనమాట ఇంటి దగ్గరికేను. అంటే అలా మాట్లాడుకున్నాము. అంటే మా రోజు అత్తయ్య హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకురావడం అంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి మా వారైతే అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఒకరోజు వెళ్ళడం, ఒకరోజు ఇంట్లో ఉంటున్నారు, ఒకరోజు అక్కడికి అత్తయ్య వాళ్ళ ఇంట్లో అక్కడ ఒక రోజు ఉంటున్నారు. ఇక్కడ చూసారు మా అత్తయ్య గారు ఆనందం అంతా ఇంత కాదు. క్లాప్స్ కొట్టేసి మనవరాలు ఇలా డాక్టర్ కోటేశ్వరని గుర్తుపట్టి మాట్లాడుతున్నారు. నిజంగా డాక్టర్ అయిపోవా అని చెప్తున్నారు. తర్వాత అలాగా ఇదిగోండి ఇక్కడ బీపీ అవన్నీ చెక్ చేశాక మళ్ళీ మా మావయ్య గారికి అనమాట చెప్తున్నారు, ఏదేదో చెప్తున్నారు, కళ్ళు ఏదేదో వస్తున్నాయని చెప్పేసి కళ్ళ కోసం అయితే మా అత్తయ్య గారు చెప్తున్నారు. మా పాప అయితే అస్సలు టెన్షన్ పడకూడదు డాక్టర్ చెప్తుందని చెప్పేసి చెప్తుంది. వాయిస్ ఓవర్ ఉంచుతానంటే వద్దు మమ్మీ అనేసి అనడంతో నేను వాయిస్ ఓవర్ అయితే కట్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే మా మావయ్య గారిని నెలుగుతున్నారు. మా మావయ్య గారిని కూడా తీసుకొచ్చేసి కూర్చోబెట్టి బీపీ అవి చెక్ చేస్తుందండి. అత్తయ్య గారికి బీపీ నార్మల్ ఉంది, మావయ్య గారికి మాత్రం హై ఉందన్నమాట. పాప మావయ్య గారు టెన్షన్, మొన్నటి వరకు అతనికి బాగాలేదు, ఇప్పుడిప్పుడు అతను కొద్దిగా రికవర్ అయ్యారు. తర్వాత ఒక పేషెంట్కి చూసుకోవడం అంటే కష్టమే కదండి. నాకు డైలీ వెళ్ళడానికి అవ్వక 2 రోజులకు ఒకసారి, రోజు విడిచి రోజు అలాగే వెళ్తున్నాను అనమాట. మనిషిని అయితే పెట్టాము అత్తయ్య గారికి వాష్రూమ్కి, స్నానం చేయించడానికి అన్నిటికీ కలిపి ఒక మనిషిని అయితే పెట్టాం అనమాట. ఎందుకంటే అన్నిటికీ మావయ్య గారు చూసుకోవాలంటే అవ్వదని చెప్పేసి మనిషిని పెట్టాం. కానీ వంటకి దానికి మావయ్య గారు చేసుకుంటారు. ముందైనా మావయ్య గారు వంట అవి చేసుకునేవాళ్ళు, ఆ ఇబ్బంది లేదు. ఇంకా అత్తయ్య సపరేట్గా మనిషిని పెట్టాం కాబట్టి కొద్దిగా మేము రిలీఫ్ అయ్యగలిగాము. ఎందుకంటే మేము ఇక్కడ ఉంటున్నాం, అత్తయ్య మావయ్య అక్కడ ఉంటున్నారు, ఆ ఇబ్బంది కదా, మళ్ళీ టెన్షన్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూసారా మా మావయ్య గారు కామెడీ చేస్తున్నారు మా పాపతోనూ. ఇలా మా పాప ఇలా చూసిందో లేదో వెంటనే డాక్టర్ కూడా వస్తారనమాట. డాక్టర్ గారు ఇదిగోండి ఇక్కడ డాక్టర్ గారు వస్తే మా పాప వీడియో తీస్తుంది. డైలీ ఉదయం సాయంత్రం వచ్చి చూసి ఇంజక్షన్స్ సెలైన్లు అన్నీ అనమాట. ఇక్కడ ఏంటంటే చేతులు అవి ఊపడం అవి చేయమన్నారంట, అందుకనేసి అటు ఇటు ఊపేస్తున్నారు. కాళ్ళు చేతులు అన్నీ బాగానే పనిచేస్తున్నాయండి. ఆ డోస్ ఎక్కువ అవ్వడం వల్ల ఏమో నాకు తెలియదు, కానీ మత్తు ఎక్కితే ఎక్కువ ఉంది, మత్తు ఎక్కువ ఉంటేనే ఆ మత్తులో తగ్గుతుందని డాక్టర్ గారు అయితే చెప్పారనమాట. సరేనని చెప్పేసి మత్తుల వల్ల ఏదేదో మాట్లాడేస్తున్నారు పిచ్చి పిచ్చిగాను, అసలు తెలివి ఉండట్లేదు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అన్నీ ఇప్పుడు మేము వెళ్ళిన రోజైతే మళ్ళీ ప్రతిదీ ఎప్పుడెప్పుడు జరిగిన విషయాలన్నీ మాట్లాడుతున్నారు. తర్వాత నెక్స్ట్ డే మాత్రం అసలు ఏమీ గుర్తుండట్లేదంట, అలా మాట్లాడుతున్నారు. సరేనని చెప్పేసి డాక్టర్ గారు వెళ్ళిపోయాక వంట అయితే స్టార్ట్ చేశాను. అంటే డాక్టర్ గారితో మాట్లాడదామని ఎర్లీగా వెళ్ళామండి. మళ్ళీ నాకు పిల్లల స్కూల్ స్టార్ట్ అవుతుంది, ఇంక వెళ్ళడానికి అవ్వదని చెప్పేసి ఎర్లీగా వెళ్ళి అయితే మాట్లాడేసి ఇక్కడ చేపల పులుసులో ముల్లంగి వేసాను. ఎంతమందికి తెలుసండి ముల్లంగి వేస్తారని, చాలా బాగుంటుంది. ఒక పక్కేమో తలకాయ కొన్ని కాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మావయ్య గారికి సూప్ కోసం కొద్దిగా తీసి కొద్దిగా అయితే వండాను తలకాయ మాంసం, కొన్ని చేపల పులుసు అయితే పెట్టారనమాట. ఇక్కడ ఏంటంటే బండి రిపేర్ ఉంది, ఆ బండి రిపేర్ అయ్యి చేశారనమాట మా వారు. అవుతుందా లేదా అని ఒక ట్రయల్ వేసుకుంటున్నారు. బండి మెకానిక్ రిపేర్లన్నీ మా వారు చేసేసుకుంటారు, ఆ భయం కూడా లేదనమాట. ఇక్కడ ఏంటంటే అత్తయ్య గారికి అన్నం పెడతామని చెప్పేసి చూస్తే ఇదిగో ఇక్కడ మా పాప ఫోన్ చూస్తుంది, మా బాబు కూడా చూస్తున్నాడు. నేను వీడియో తెచ్చేలోపు ఫోన్ పక్కన పెట్టాడు అనమాట. ఇక్కడ అత్తయ్య గారికి పాలకూరతో అన్నం పెట్టాను అనమాట. కొద్దిగా పాలకూర, తర్వాత ఎవరు పెట్టినా తినట్లేదు, తినిపిస్తామంటే నా చేత్తో నేనే తింటాను అంటున్నారనమాట. కొద్దిగా పెరుగన్నం కొద్దిగా పాలకూర అన్నం పెట్టాము. తర్వాత మేము కూడా భోంచేసి అలా కాసేపు కూర్చొని అత్తయ్యతో మాట్లాడుతూ ఉన్నాం. పిల్లలు మావయ్య గారు కాసేపు ఆ రూమ్లో ఉన్నారు, మావయ్య గారు పడుకున్నారు. ఎలాగ మేము ఉన్నాం కదా పడుకోండి అంటే అలా రూమ్కి వెళ్ళి పడుకున్నారు. ఇది ఏంటంటే అత్తయ్య గారి బ్యాక్ సైడ్ అనమాట, ఇంటి బ్యాక్ సైడ్ మునగాకు ఉంది, కిటికీలోంచి కనిపిస్తుంది అనమాట. లేతగా కనిపిస్తుంది, ఫోన్లో అయితే ఎక్కువ గ్రీన్గా కనిపిస్తుంది కానీ అక్కడేమో లేతగా ఉంది. సరే మునగాకు చాలా ఇష్టం అండి, మా వారికి చాలా ఇష్టము మునగాకు పొడి, మునగాకు పచ్చడి, తర్వాత మునగాకు పప్పు, ఇవన్నీ మునగాకు వేపుడు, మునగాకుతో బోల్డ్ రకాలే చేయొచ్చు అనమాట.
మునగాకు చాలా మంచిది, కంటికి కానీ హెల్త్కి, షుగర్కి, బీపీకి అన్నిటికీ మంచిది. కొద్దిగా మునగాకు అయితే తెంపేసుకొని తెచ్చేసి టీ అయితే పెట్టనమాట. ఇక్కడ ఏంటంటే బజారు తీసుకెళ్ళాను కదా, అన్నీ వద్దు అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ మాకు కొద్దిగా ఇచ్చారు. ఇక్కడ పక్కన అతను వచ్చి మాట్లాడుతున్నారు. కొత్తవి నైటీలు తీసుకెళ్ళానండి, ఆ నైటీ వేసారనమాట, బాగుందా లేదనేసి ఒక 4 నైటీలు తీసుకుని వెళ్ళాను. మన హాస్పిటల్లో ఉన్నప్పుడు 3 నైటీలు తీసుకున్నాను, తర్వాత మళ్ళీ 4 నైటీలు కొనుక్కొని వెళ్ళాను. ఇక్కడైతే మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. మా అబ్బాయి ఆల్రెడీ వెళ్ళిపోయాడు ర్యాపిడ్లో. ఇక్కడ చూసారా బండి పెట్టే ప్లేస్లో ఈ చిన్న పాము లాంటి కనిపిస్తేనేమో మా వారు అది పాము అంటారు, లేదు వర్షానికి వచ్చే ఇది ఉంటుంది కదా ఏదో వాన్ పాము ఏదో అంటారు అది. ఇక్కడ చూసారా బయటికి వెళ్ళాం అలాగా సాయంత్రం సరదాగా అని చెప్పి. ఇక్కడ మా అబ్బాయి ఏమో మా పాపను ఎక్కించుకొని డ్రైవింగ్ చేస్తానంటే మా పాప ఎంత భయపడిందో, దేవుడు దండం పెట్టేసుకొని లాస్ట్ చూసుకో మమ్మీ నన్ను అనేసి డైలాగులు కొట్టేసి ఎంత భయపడుతుందో ఇక్కడైతే చూసారు. ఎక్కడానికి ఎంత ఆలోచిస్తుందో, భయం వేస్తుంది అంటది, ఎక్కను అంటది. ఇలాగైతే బాగానే డ్రైవ్ చేసి తీసుకుని వెళ్ళాడు, బాగానే తీసుకెళ్ళిపోయాడు. Thank you for watching అండి. వీడియో లైక్ చేయండి.